సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని లక్ష్మీ గార్డెన్స్ లో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. క్రైస్తవ మత పెద్దలు మంత్రికి ఆశీర్వచనం అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ శాంతియుతంగా ప్రేమతో జీవించాలని యేసుక్రీస్తు సందేశమని చెప్పారు. భగవంతుడే మానవ జన్మ ఎత్తి యేసుక్రీస్తుగా మంచి మార్గాన్ని బోధించారని, ద్వేషభావాలు లేకుండా మానవ జాతి ప్రశాంతంగా ఉండాలని ప్రభు నేర్పారని అన్నారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మా పెద్దలు మా అన్నగారు పొన్నం ప్రభాకర్ గారు మంత్రిగా ఉండడం మాకెంతో ఆశీర్వాదకరం. తండ్రి, నీ దాసుల కొరకు మేమందరం కలిసి ప్రార్థిస్తున్నాం, ఏకీభవించి ప్రార్థిస్తున్నాం. ఆయురారోగ్యాలతో నింపండి. పేద ప్రజలకు, మరి ముఖ్యంగా క్రైస్తవుల విషయంలో వారికి ఉన్న అంకిత భావాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తూ, ఇప్పటికిప్పుడే సమస్యలకు పరిష్కారం చూపించే అద్భుతమైన జ్ఞానాన్ని నీ దాసులకు ఇచ్చినందుకు నీకు స్తోత్రం. నీ దాసులను దీవించండి, అంచెలంచెలుగా ఉన్నత స్థితికి నడిపించండి. మా ప్రభుత్వం లాంటి ప్రభుత్వం భారతదేశం అంతా విస్తరించునుగాక. నీ దాసులకు ఇచ్చిన మంచి మనసు లాంటి మంత్రులకు ప్రతి ఒక్క హుస్నాబాద్లోని సేవకులు, పాస్టర్లు, సంఘ సభ్యులందరినీ కూడా దీవించమని, ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి మొక్కి వేడుకుంటున్నాము.
నేను ఆలస్యంగా రాలే, నేను ముందుగా పోతానని లేదు, మూడు గంటలకు వస్తాను, మూడు గంటలకు వచ్చాను. క్రిస్మస్ పండుగ అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ బాగుండాలి, శాంతియుతంగా ఉండాలి, పరస్పరంగా ప్రేమించుకోవాలి, ఆ విధంగా ముందుకు నడవాలి అనేటువంటి ఆలోచనతోటి మనం యేసు ప్రభు యొక్క జన్మదినాన్ని జరుపుకుంటా ఉన్నాం. భగవంతుడు, మనందరం భగవంతుడు ప్రార్థిస్తాం. అయితే భగవంతుడే స్వయంగా మానవ జన్మనెత్తి మానవ జాతిలో ఉన్నటువంటి కనుమరుగైతున్నటువంటి మంచిని తిరిగి మళ్ళీ అందరికీ పంచాలనేటువంటి ఆలోచనతోటి మరి యేసుక్రీస్తు తన సన్మార్గమైనటువంటి ఆలోచనతోటి బోధనలు చేయడం జరిగింది. ఇది ఒక భారతదేశానికో ఓ ప్రాంతానికో పరిమితం కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్కు ప్రతినిధిగా నా మీద ఉందనే మాట నేను ఈ సందర్భంగా మనం చేస్తాం. కానీ రాత్రిగా పాతగా అన్నట్టుగా మీరు క్రిస్మస్ వేడుకలో రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. దాని తదుపరి మళ్ళీ సీరియస్గా ఫాలో జరుగుతలేదు. అయితే నేనే ఒక నిర్ణయం తీసుకొని ఇప్పుడే గౌరవ ఆర్డీఓ గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. మీరు రేపే ఆ శ్మశాన వాటిక స్థలానికి సంబంధించి హద్దులు చేసి పంచనామా చేసి తీసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం.
అదేవిధంగా కమ్యూనిటీ హాల్ కూడా స్థలం చూపెడతారు. నేను ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారికి కూడా మాట్లాడినాను. ఇరవై ఐదు లక్షల రూపాయలు ముందుగా మీ అందరికీ కూడా కమ్యూనిటీ హాల్ కొరకు శాంక్షన్ కూడా చేస్తాం. రేపు పొద్దున మాట కాదు, రేపు పొద్దున మీరు నా దగ్గర వచ్చి ఆర్డర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. రేపు సాయంత్రం లోపల ఆర్డర్ తీసుకోండి, అది తప్పకుండా నేను మీకు ఇస్తాం. మీరందరూ కూడా మిమ్మల్ని అందరూ ఒక మాట కోరుతాను, హుస్నాబాద్ అన్ని రంగాల్లో ముందుండాలి, అభివృద్ధికి రావాలి, ప్రజల సమస్యలు పరిష్కరించబడి అందరూ ఆరోగ్యంగా మనశ్శాంతితో ఉండాలని ప్రార్థన చేయండి. ఎప్పుడైనా కూడా సర్వేజన సుఖినోభవ అంటారు, అందరూ కూడా బాగుండాలని కోరుకుంటాం. కాబట్టి ఇక్కడ తొందరగా గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తయి కాలువలన్నీ సస్యశ్యామలమై ఇటు పక్కన మెడికల్ మంచి అద్భుతమైన మెడికల్ సౌకర్యం ట్రీట్మెంట్కి ఇక్కడనే మనం ఏ ఊరికి పోయేటువంటి అవసరం లేకుండా మంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ తోటి ఉండేటువంటి హాస్పిటల్ కానీ ఇతరత్ర అన్నీ రావడానికి ట్రాన్స్పోర్టేషన్ సిస్టంలో అన్ని రకాల సౌకర్యాలు కలిగజేసే ప్రయత్నంలో ప్రజలు మానసికంగా వాళ్ళు వాళ్ళ పనులు శ్రమపడి చేసుకొని ఈ ప్రాంతానికి పేరు వచ్చే విధంగా అన్ని రంగాల్లో విద్య, ఉపాధి అవకాశాలతో సహా అన్ని రంగాల్లో ముందంజలో ఉండాలనేటువంటి మాటని ఈ సందర్భంగా కోరుతూ అందుకు సంబంధించినటువంటి భగవత్ సంకల్పం కూడా ఆశీర్వచనం కూడా కావాలి కాబట్టి అది ఏమని చెప్పి కోరుతూ మరొకసారి అందరికీ నా హృదయపూర్వకంగా క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రిస్మస్ పండుగ ఆనందంగా సంతోషంగా మరి అందరినీ ప్రేమిస్తూ అందరికీ పరస్పర గౌరవంతో పండుగ జరగాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.